నమస్కారం, VSR News కి స్వాగతం. దూకుడు పెంచిన వేనాటి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజారిటీయే లక్ష్యంగా వేనాటి రామచంద్రారెడ్డి అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలోనే శుక్రవారం సాయంత్రం సూళ్లూరుపేట పట్టణంలోని పుర వీధుల్లో కొంతమంది ప్రముఖ వ్యక్తులను కలవడం జరిగింది. వేనాటి రామచంద్రారెడ్డిని ఘన స్వాగతంతో పలుకుతూ ఇంటింటికి ఆహ్వానించారు. ముమ్మరంగా ప్రచారం నిర్వహించి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్యను, ఎంపీగా మద్దెల గురుమూర్తిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రతి ఇంటా కోరుతూ వచ్చారు. ఈ కార్యక్రమంలో అలవాల సురేష్, అలవాల శ్రీధర్, భగవాన్ దాస్ మరియు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అడుగో మహారాజు, పులిలా కదిలాడు. అడుగో మహారాజు, పులిలా కదిలాడు. ఆ మీసాలు చూడు, రోషాల చూడు, వీరాది వీరుడురా. దొరతీటైన వాడి దేశాన లేడు, మా పాలి దేవుడురా. ఆ చూపులో చురుకుతనం సూర్యుణ్ణి లేపునురా. ఆ నవ్వులో చల్లదనం చంద్రుణ్ణి చూపునురా. అడుగో మహారాజు, పులిలా కదిలాడు. గాయ్ కోపమొచ్చనంటే దొరకి ఈశ్వరుడి నిప్పు కన్ను తెరచునురా. జాలి పుట్టెనంటే దొరకి విష్ణుమూర్తి అభయము దొరకునురా. నీతికి తానే పెట్టని కోట దాటెరగడురా. ఆడిన మాట అరే సాటి లేని కీర్తి ఉన్న సూర్యవంశ వారసుణ్ణి, మచ్చుకైన మచ్చలేని స్వచ్ఛమైన నాయకుణ్ణి పొందిన ఊరు ఇది.
అడుగో మహారాజు పులిలా కదిలాడు. అర తిన్నా గున్నకు తిన్నా. ఓయ్ దిగు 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 దిగు. ఉన్నోళ్ళు నిన్ను చూసి వాళ్ళకేమీ లేదో పోల్చుకోరా, అలేనోళ్ళు నిన్ను చూసి కొంగు బంగారం అనుకోరా, గొడ్రాళ్ళు నిన్ను చూసి మహారాజా, గొడ్రాళ్ళు నిన్ను చూసి మహారాజా, తమ బిడ్డ నువ్వే అనుకోరా మహారాజా. నేల తల్లి పొంగుతున్నది మా దొరని కన్నదన్న సంబరానికి, నీలి నింగి వంగుతున్నది మా దొరని ఒక్కసారి మొక్కడానికి. కలికాలంలో రాముడే అంటే కథ కాదండి, మా దొర ఉంటే పాపమంత పారదోర తీర్థయాత్రలు ఎందుకంట, రెండు చేతులెత్తి నీకు దండ పెడితే చాలునంట పుణ్యము పండునయ్యా. దిన్నా దిన్నకుతా. ఏయ్ దిన్నా దిన్నకుతా. అడుగో మహారాజు పులిలా కదిలాడు, ఆ మీసాలు చూడు రోషాల జోడు, వీరాది వీరుడు రా. హే, హే. దొర దీటైన వాడి దేశాన లేడు, మా పాలి దేవుడురా. ఆ చూపులో చురుకుతనం సూర్యుణ్ణి లేపునురా, ఆ నవ్వులో చల్లదనం చంద్రుణ్ణి చూపునురా. ఏ, హే, హే, హే. ఆహాహాహా. ఏ, ఆహాహాహా.
చేసిన సేవా కార్యక్రమాలలో మమ్మల్ని మీరందరూ గౌరవించి గెలిపించాలని మేము కోరుతున్నాము.
ఏ, దిన్నా, దిన్నా, దిన్నా. సింగమల్లె నువ్వు శిఖరము చేరు, శిఖరము చేరి నింగిని కోరు. నా పేరు నరసింహ, ఇంటి పేరు అయ్యా, నే మీసమున్న బాలుడయ్యా, నేను మేలు చేయు అన్నయ్యా, మేలు మరచిపోనయ్యా, ఈ జన్మ ఎత్తింది దేశ సేవకేనయ్యా. శిఖరము చేరు. నా పేరు నరసింహ, ఇంటి పేరు రణసింహ, నా తోటి ఉన్న సేన ఉరికెటి యువసేన. చూపు ఉగ్ర నరసింహ, రూపు దివ్య నరసింహ, యుద్ధమంటూ వచ్చిందంటే పంజాబీ.